ఓ మహాతల్లి,
ఏమిటమ్మా?
నీ మనసులో ముచ్చట తెలుపుతా తల్లి.
తప్పనిసరిగా త్వరగా చెప్పు తల్లి.
నా దేవతలు ఆడుకుంటా తల్లి.
అలాగేనమ్మా.
శ్రీ వెంకటేశ్వర సిరికొండవాస,
సిరికొండవాస
రావయ్య రాఘదే రఘురామచంద్ర, మందరాగిరివాస మహనీయ పోష,
రఘురామచంద్ర మహనీయ పోష
పొంగచు నిన్ను తలచు భువనగిరి దేవా, స్తంభాద్రి నరసింహ తరికొండవాస, హెచ్చుగా పలికేటి మాలకొండయ్యా, శ్రీదేవి భూదేవి శ్రీలక్ష్మీదేవి, ఆదిశక్తి నీవే అంతటా గలవు, ఆకాశవాణమ్మ ఆది దేవతవు, వాక్కుమాకివ్వవే నీకు మొఖ్యదను, కొల్లాపురెల్లమ్మ కొలిచెదా నిన్ను, ఉర్మితో నహోబిల గోపాల స్వామి, వరము మాకివ్వు వరభద్రగిరి దేవా.
భువనగిరి దేవ తరికొండవాస మాలకొండయ్య శ్రీలక్ష్మీదేవి అంతటా గలవు ఆది దేవతవు నీకు మృత్యదను కొలచదా నిన్ను గోపాలస్వామి.
మహాతల్లి, నీ మనసులో ముచ్చట తెలుపుతున్నా సావధానంగా వినవే.
మరి అలాగేనమ్మా.
చలిని కోకల వచ్చనమ్మా,
అవునవును తల్లి, అవునమ్మా,
నేను చెప్పేదా వినుముద్దుగుమ్మా.
అలాగే వింటున్నాను తల్లి. నేను చెప్పేదా వినుముద్దు
పలికేదో కళలోన,
కలువారించి తీనమ్మా, కలువారించి తీనమ్మా.
పలికేదో కళలోన. ఓ మహాతల్లి, ఫలమౌనో లేదా
ఏమిటి తల్లి? అయ్యయ్యో,
అడతి.
అవునమ్మా.
మహాతల్లి, నీవు నిద్రిస్తూ ఒక స్వప్నము అనగా ఒక కలగని ఉన్నావు తల్లి.
ఏమిటమ్మా? అవును తల్లి,
మరి ఆ కలలో కలవరించున్నావట.
ఆ కలలో కూడా కలవరించున్నానమ్మా.
ఆ తదుపరి
తదుపరి
వేట మార్గము తాను
మార్గము తాను.
పోవే, పూల తోటలు విహరించబోనే,
అవునవును తల్లి, అవునా తల్లి?
పాఠాల గంధీర పాఠాల గంధీర.
మరి
ఓ మహాతల్లి, బోటి ఒక్కటి నాటి
ఏమిటమ్మా? అయ్యయ్యో,
మహాతల్లి, నీ భర్త శ్రీ నరసింహుడు వేట మార్గం పోయి అక్కడ ఒక చెంచు వనితని చూసి ఆమెను ప్రేమించి వివాహమాడి తప్పక సవితిగా ఇంటికి తెస్తున్నాడు తల్లి.
ఏమిటి తల్లి? పోయి చూసి వివాహమాడి అయ్యయ్యో, నిజమా తల్లి?
అవునే.
మరి ఎన్ని దినముల్లో ఉందమ్మా ఈ చవితి పోరు?
అయ్యో, నీకు చవితి పారు తప్పక ఏడు దినములు అనగా వారం రోజుల్లో ఉన్నదే.
అవునా? మరి దీనికి ఏదన్నా సదుపాయం ఉంటే చెప్పు తల్లి.
అయ్యో, సదుపాయం అయితే ఏమీ లేదు కానీ
కానీ
సింగమ్మా, మీ కాడ అవి లేవో ఉండలు.
తల్లి. అయ్యో, ఉండని దేవుడికి ఏం పని చేస్తే?
దేవుడు కాదమ్మా, మా ఇంట్లో ఒక గుండ్రాయి అలా నిలవటంలా వాడికి అర్థమని ఒక కుండ తీరాదు, ఒక కుండ
అయ్యో, ఆడికైతే ఒక్క ఉండైతే ఉండమన్న కాడ ఉంటాడు తల్లి.
ఒకటేస్తే ఉండమన్న కాడ,
మరి ఒకటిన్నర ఎత్తే నీ వశం అవుతున్నాడే.
ఒకటిన్నర వేస్తే కాలు కింద చెప్పినట్టు తింటాడుగా.
మరి రెండెత్తే వైకుంఠానికే తల్లే.
అమ్మో, అయితే ఒకటిన్నర వేస్తా, నాకు రెండు వందలు
తల్లే ఎత్తాలే తల్లే పోయేటప్పుడా.
పోయేటప్పుడు.
మహాతల్లి, నీ భర్త శ్రీ నరసింహుడు వేట మార్గం పోయి నీకు చవితిని తేకుండా ఉండాలంటే నీవు నీ భర్తని లాలించి ప్రేమించి బుజ్జగించి మన్ననించి యాట మార్గం పోకుండా చూసుకో తల్లి.
మరి ఉండాలంటే మన నుంచి చెల్లి ఏమిటి ఇవన్నీ?
అమ్మా, ఇవేదో లాలించి ప్రేమించి బుజ్జగించి మచ్చికతో మన్ననతో స్వామివారిని మన వైపు తిప్పుకోవాల, అంటే బాగా దువ్వాల.
అవునా? మరి ఎలాగవి?
స్వామివారిని బాగా మన వైపు తిప్పుకోవాలా. నేను అన్ని పాటలు పడి ఉండా, నేను అన్ని చెవతా నీకు, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి.
అవునంటే చెబుతావా? అలాగే లేవే,
అట్నే అదే ఆమె చెప్తున్నది కదా, వేట మార్గం పోకుండా చేసుకోవాలి, అంతా నీ చేతుల్లోనే ఉంది అమ్మా.
అలాగే
మహాతల్లి, మీ మనసులో ముచ్చట తెలిపి ఉన్నా కదా తల్లి.
సరే కానీ నేను చెప్తున్నది ఆయన గోడ చోట నువ్వు నిన్న మొత్తం,
అయ్యో, నాకేం పని తల్లి.
లేకపోతే ఎట్ట తెలుస్తుంది మీకు?
ఆ కొల్లాపురి ఎల్లమ్మ తల్లి వాక్కిత్తదమ్మా వాక్.
వాకిచ్చుద్ది. సరే సరే కానీ నీకు ఇస్తా ధనము ధాన్యం ఇస్తాపా?
మహాతల్లి, మహాతల్లి, నా పెనిమిటి వచ్చేయాలైందమ్మా. నా పెనిమిటే వాడు మాకు పొగురు పోతాడు తల్లి సెంగడ
మీ ఆయన అబ్బో ఉగురుపోతుడే, బాగా కోపం.
ముక్కో పిట్టోడు తల్లే.
ఆ
నేనంటే అడిగి పీకల దాకా అనుమానం తల్లి, అనుమానం
అనుమానం అంటే లేకుండా ఎట్టుంటది సింగమ్మ?
మా తల్లి.
నువ్వేమో దేశాల మీద ఎట్టుంటివి, ఊళ్ళ మీద తిరుగుతుంటివి, వాడు వెనక వస్తాం ఎత్తుకులాడుకుంటా.
అయ్యో, వాడు మంచోడు కాదు తల్లే. నాకు ఇస్తాను ధనధాన్యాలు పాత చీరలు ఉంటే ఈ తల్లి నేను పోతా.
పాత చీరలే అమ్మగారి చీరలన్నీ ఉండి లోపలికి పోయిస్తా.
సరే.